ఇడ్లీ మెత్తగా పత్తి పువ్వులాగా రావాలంటే ఈ విధంగా వేసామంటే చేసుకుంటే బాగుంటాయి. 4 గ్లాసులు రేషన్ బియ్యం వేసాను. ఇదిగోండి, ఈ గ్లాస్తో 4 గ్లాసులు రేషన్ బియ్యము. బాయిల్డ్ రైస్ ఉంటాయి కదా, ఉప్పుడు బియ్యం అంటారు కదా, అవి ఒక 4 గ్లాసులు వేసుకుందాము. ఒకే గ్లాస్, అదే గ్లాస్తో 4 గ్లాసులు ఉప్పుడు బియ్యము, 4 గ్లాసులు పచ్చి బియ్యము. మీకు రేషన్ బియ్యం లేకపోతే మామూలు పచ్చి బియ్యం దొరుకుతాయి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అవి 4 వేసుకోవాలి. ఏది వేసుకున్నా 4 4 వేసుకున్నామంటే కొలత కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఉద్దిపప్పు మెంతులు కొన్నిగా ఒక అర స్పూను మెంతులు ఉంటాయి. తర్వాత ఒక గ్లాసు ఉద్దిపప్పు, పచ్చి శనగపప్పు ఒక 4-5 గింజలు వేసుకున్నామంటే బాగుంటుంది దోశకు కానీ ఇడ్లీకి కానీ. ఉద్దిపప్పు ఒక గ్లాసు. మనం 4 4 బియ్యం పోసాం కదా, ఒక గ్లాసు ఉద్దిపప్పు పోయాలి. ఇందో ఉద్దిపప్పు పెట్టిన పక్కన ఉద్దిపప్పు కూడా పోయేసి మొత్తం కడిగి నానబెట్టేయాల. ఒక 6 గంటలు, 5-6 గంటలు నానబెట్టేసామంటే బాగా నానిపోతుంది ఉద్దిపప్పు బియ్యము. నానిన తర్వాత మిషన్కి వేసుకొని వచ్చుకునేసి ఇలా కడిగేసి బాగా 4 సార్లు పెట్టేసామంటే మన సాయంకాలం మిషన్కి వేసుకొచ్చేటప్పుడు ఆ నీళ్ళు వంచేసి మంచినీళ్ళు పోసి తీసుకున్నామంటే బాగుంటుంది. ఇలా బాగా కడిగేసి బాగా తీసుకొని చేసామంటే దాంట్లో డస్ట్ ఏమన్నా ఉంటే కూడా బాగా వెళ్ళిపోతుంది, బాగుంటుంది. బాగా 4 సార్లు 4-5 సార్లు కడగాలండి, అప్పుడే బాగుంటుంది. బియ్యము తెల్లగా వస్తాయి ఇడ్లీలు కూడా. మనం ఒక్క మొక్క కడిగినామంటే, బాగా కడగకుండా పెట్టినామంటే ఇడ్లీ పుల్లగా వచ్చేస్తుంది. బాగా నీట్గా కడిగి పెట్టామంటే తెల్లగా వస్తుంది, మల్లెపూలాగా వస్తుంది. మెత్తగా పట్టుకుంటే మెత్తగా ఉంటుంది. ఫోర్క్ కట్ పెట్టామంటే గబామని పోతుంది. ఉడికిందా లేదా అని ఫోర్క్ పెట్టి చూసామంటే కూడా గబామని వెళ్ళిపోతుంది ఫోర్క్. అలా ఉంటుంది ఇడ్లీలు, చాలా మెత్తగా స్మూత్గా భలే ఉంటాయి. ఇడ్లీలోకి సాంబార్ కానీ, కారం చట్నీ కానీ, పప్పుల పొళ్ళు కానీ ఏదైనా వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ నెల్లికాయ పౌడర్ అని చేసింది మా అమ్మ, అది కూడా బాగుంటుంది దాంట్లోకి. ఇలా బాగా 4-5 సార్లు కడిగి ఉంచేసి మంచినీళ్ళు పోసి పెట్టేసామంటే అట్లే ఒక 5-6 గంటలు తర్వాత లాస్ట్లో మనం మిషన్ కాడికి వెళ్ళేటప్పటికి కొద్దిగా అటుకులు కొన్ని నానబెట్టేసి అటుకులు కూడా ఇందులో వేసి రుబ్బుకొని వచ్చేసామంటే బాగుంటుంది. ఇదిగోండి అటుకులు కడిగేసి అటుకులు అందులో పోసేస్తాను. నీళ్ళు ఉంచేసి అటుకులే ఎత్తి ఇందులో నీళ్ళల్లో వేసేసామంటే బాగుంటాయి. అన్నీ ఎత్తుకోపోయి మనం మిషన్కి వేసుకొని వచ్చేసి మనకు కావాల్సిన పిండి బయట పెట్టుకొని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మరుసటి రోజుకి ఈ విధంగా పొంగింది చూడండి.
తెల్లవారికి కొద్దిగా సోడా, కొద్దిగా ఉప్పు వేసి కలిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కమ్మగా రుచిగా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మీరు ఎలా చేస్తారు, ఏ బియ్యం వేస్తారు ఏమి కామెంట్లో పెట్టండి. మేమైతే ఈ బియ్యం వేస్తామండి. మాకు రేషన్ బియ్యం దొరుకుతాయి కాబట్టి రేషన్ బియ్యము ఇప్పుడు బియ్యంతోనే చేసుకుంటాం. ఇలా చాలా బాగుంటుంది ఇడ్లీ అయితే మెత్తగా. మీరు ఎలా చేస్తారు పెట్టండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో కామెంట్ పెట్టండి. మీరు ఎలా పెడతారు ఇడ్లీ, మీకు ఈ బియ్యం ఎన్ని పోస్తారు, ఇడ్లీ ఎలా పెడతారు, మెత్తగా వస్తుందా లేదా కామెంట్లో పెట్టండి. మేమైతే ఇలా నూనె పూసేసి ప్లేట్లకి పోసి పెట్టేసాను. ఇడ్లీ మెత్తగా వచ్చింది. కరెక్ట్గా 10 minutes, 7 minutes, 10 minutes ఉంటే చాలు ఉడికిపోతుంది ఇడ్లీ. పెట్టేసి ఇడ్లీకి పెట్టేస్తున్నాను పోసి. తర్వాత ఆ పని పని చేసుకొని వచ్చే కొద్దికి ఉడికిపోయింది.